దయచేసి గమనించగలరు, నేను ఈ వీడియోస్ ఎటువంటి జూదాన్ని ప్రోత్సహించడానికి కానీ, లేదా ఎటువంటి కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ, లేదా ఎటువంటి జీవహింసను ప్రోత్సహించడానికి కానీ చేయట్లేదండి. కేవలం పురాతన శాస్త్రం కుక్కుట శాస్త్రాన్ని వివరించడానికి, అందులో ఏమున్నదో చెప్పడానికి మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నాను.
ఇక ఎప్పుడు చెప్పేదే అండి, మీకు కలర్ ఐడెంటిఫికేషన్ అనేది చాలా ముఖ్యమని నేను పదే పదే చెప్పేది అందుకే అనమాట. కలర్ ఐడెంటిఫికేషన్ మీరు కరెక్ట్గా తెలుసుకున్నప్పుడు మాత్రమే మీరు సరైన కోడిని ఎంచుకోగలరు. మీ కోడి ఏ రంగు ఉందో, ఎన్ని రంగులు ఉన్నాయో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే మీ ఎదుటి కోడి కూడా ఏ రంగు ఉందో తెలుసుకోవడం కూడా మీకు చాలా ఇంపార్టెంట్. అలా తెలుసుకున్నప్పుడే నేను చెప్పే రంగులు మీకు ఉపయోగపడతాయి. ఇక మీకు కలర్ ఐడెంటిఫికేషన్ తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, మీరు చూడండి కలర్ గురించి. ఇక దిక్కు అనేది నేను లాస్ట్లో చెప్తానండి. దిక్కు అనేది నేను లాస్ట్లో చెప్తాను, అబ్జర్వ్ చేయాలి. ఎవరిని చూడాలనుకుంటే లాస్ట్లో చూడండి, దిక్కు లాస్ట్లో ఉంటుంది. ఒకటో జామండి. ఈ జాములో ముసుగు రంగు వచ్చి కోడి కాకండి. కాకి కోడి చూపు ఉండాలండి. మెడలో కానీ, రెక్కలో కానీ, తోకలో కానీ కోడి చూపు ఉండాలి, తెలుపు ఉండాలి. తెలుపు ఉంటే ఆ కాకి ముసుగు రంగుకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. కోడి కాకిని మాత్రమే ముసుగు రంగు పెట్టుకోవాలండి. ఇంకా చూపుల విజయం సాధించే రంగులు వచ్చేసి కోడి కాకి గెలుస్తుందండి, కాకిడాకి గెలుస్తుందండి, కోడి కాకిడాకి గెలుస్తుందండి, పచ్చకాకి గెలుస్తుందండి. కోడి చూపున్నా పర్లేదు, కోడి పచ్చకాకి కూడా గెలుస్తుందండి, కోడి డ్యాగ్ గెలుస్తుందండి, శుద్ధ కాకి గెలుస్తుందండి. ఇవన్నీ గెలిచే రంగులండి. మళ్ళీ చూద్దామండి గెలిచే రంగులు. కోడి కాకి గెలుస్తుందండి, కాకిడాకి గెలుస్తుందండి, కోడి కాకిడాకి గెలుస్తుందండి, పచ్చకాకి గెలుస్తుందండి, కోడి పచ్చకాకి కూడా గెలుస్తుందండి, కోడి డ్యాగ్ గెలుస్తుందండి, శుద్ధ కాకి గెలుస్తుందండి. ఇవన్నీ గెలిచే రంగులు అనమాట. గ్రీన్ కలర్లో ఉంటాయండి గెలిచే రంగులు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఎడం వైపు. ఇక వీటి మీద ఓడిపోయే రంగులు చూడాలండి. మీరు ఎప్పుడైనా సరే ఈ రంగుల్ని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఓడిపోయే రంగులు చూద్దామండి. ఎడం వైపు మనకి పింక్ కలర్లో ఉన్నాయి చూడండి, ఎరుపు రంగులో. ఇక ఓడిపోయే రంగులు వస్తే నెమలికెక్కిరాయి ఓడిపోతుందండి, నెమలి ఓడిపోతుందండి, ఎర్ర నెమలి ఓడిపోతుందండి, అబ్రాసు ఓడిపోతుందండి, ఎర్రబొట్ల సేతువ ఓడిపోతుందండి, సేతువ ఓడిపోతుందండి, డేగ పోలా ఓడిపోతుందండి, ఎర్ర కెక్కిరాయి ఓడిపోతుందండి, నెమలు ఓడిపోతుందండి. ఇవన్నీ ఓడిపోయే రంగులండి. మీరు గమనించాలా, ఓడిపోయే రంగులు. నెమలి కెక్కిరాయి ఓడిపోతుందండి, నెమలు ఓడిపోతుందండి, ఎర్ర నెమలు ఓడిపోతుందండి, అబ్బరాసు ఓడిపోతుందండి, ఎర్రబొట్ల సేతువ ఓడిపోతుందండి, సేతువ ఓడిపోతుందండి, డేగ పోలా ఓడిపోతుందండి, ఎర్ర కెక్కిరాయి ఓడిపోతుందండి, నెమలు ఓడిపోతుందండి. ఇవన్నీ కూడా ఓడిపోయే రంగులండి. ఎప్పుడూ కూడా గెలిచే రంగుల్ని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోండి. గెలిచే రంగులు గెలిచే రంగుల మీద, ఓడిపోయే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రం పెట్టుకోవద్దండి. రెండవ జామండి.
ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి ఎర్రనెమలండి. ఎర్రనెమలు ముసుగు రంగుకి వాడుకుంటే చాలా మంచిదండి, చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ జాములో. మీరు గమనించాలా, ఎక్కడ కూడా కోడి చూపు ఉండకూడదండి. ఎర్ర నెమలకి ఎక్కడ కూడా మెడలో కానీ రెక్కలో కానీ తోకలో కానీ ఎక్కడ కోడి చూపు ఉండకూడదు. కోడి చూపు లేని ఎర్ర నెమళ్ళు మీకు ముసుగు రంగుకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇక చూపులు విజయం సాధించే రంగులు అంటే చూపులకు మాత్రం ఉపయోగపడే రంగులు వచ్చేసి ఎర్ర నెమలు ఉపయోగపడుతుందండి, నెమలు గెలుస్తుందండి, కాకి డాగ పర్లా గెలుస్తుందండి, కాకి నెమలు గెలుస్తుందండి, శుద్ధ డాగ్ గెలుస్తుందండి, కాకి డాగ్ గెలుస్తుందండి, పచ్చ కాకి గెలుస్తుందండి. ఇవన్నీ గెలిచే రంగులు అనమాట. ఎక్కడ కూడా వీటిలో కోడి చూపు ఉండకూడదండి. మెడలో కానీ రెక్కలో కానీ తోకలో కానీ కోడి చూపు లేకుండా చూసుకోండి. మరోసారి చెప్తా అండి, గెలిచే రంగులు ఎర్ర నెమలు గెలుస్తుందండి, నెమలు గెలుస్తుందండి, కాకి డాగ పర్లా గెలుస్తుందండి, కాకి నెమలు గెలుస్తుందండి, శుద్ధ డాగ గెలుస్తుందండి, కాకి డాగ్ గెలుస్తుందండి, పచ్చకాకి గెలుస్తుందండి. కోడి చూపు లేనివి ఇవన్నీ కూడా కోడి చూపు లేనివండి. ఇక వీటి మీద ఓడిపోయే రంగులు వచ్చేసి కుడివైపు ఉన్నాయి చూడండి, ఎరుపు రంగులో సేతువా ఓడిపోతుందండి, నల్లబొట్ల సేతువా ఓడిపోతుందండి, కోడి కాకి పింగళ ఓడిపోతుందండి, నల్ల కెక్కిరాయి ఓడిపోతుందండి, కోడి కాకి ఓడిపోతుందండి, కోడి కాకి మైలా ఓడిపోతుందండి, కోడి అబ్రాసు నలుపు మించిన కోడి అబ్రాసు, కోడి చూపున్న నలుపు ఎక్కువగా ఉన్న అబ్రాసులు ఓడిపోతాయి. ఈ జాములో ఎక్కువగా కోడి చూపు ఉన్నాయి మాత్రం ఎక్కువగా ఓడిపోతాయండి, ఎక్కువ కోడి చూపు ఉన్నాయి ఓడిపోతాయండి, మీరు గమనించుకోవాలి. మరోసారి చూద్దామండి ఓడిపోయే రంగులు. సేతువా ఓడిపోతుందండి, నల్లబొట్ల సేతువా ఓడిపోతుందండి, కోడి కాకి పింగళ ఓడిపోతుందండి, నల్ల కెక్కిరాయి ఓడిపోతుందండి, కోడి కాకి ఓడిపోతుందండి, కోడి కాకి మైలా ఓడిపోతుందండి, కోడి అబ్రాసు నలుపు మించిన కోడి అబ్రాసు కూడా ఓడిపోతుందండి. ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట. మూడవ జాము అండి. ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి నల్లబొట్ల సేతువ అండి. నల్లబొట్ల సేతువాని ముసుగు రంగు కింద వేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. నల్లబొట్ల సేతువ అని ముసుగు రంగుకి వేసుకుంటే కనుక మంచి విజయం అనేది సాధించవచ్చండి. ఇక చూపులు విజయం సాధించే రంగులు వచ్చేసి నల్లబొట్ల సేతువ గెలుస్తుందండి, నల్ల కెకిరాయి గెలుస్తుందండి, అబ్రాస్ గెలుస్తుందండి, కాకి మైలా గెలుస్తుందండి, కాకి నెమలు గెలుస్తుందండి, శుద్ధ కాకి గెలుస్తుందండి, కాకి పోలా గెలుస్తుందండి, కాకి పింగళా గెలుస్తుందండి. ఇవన్నీ గెలిచే రంగులు అనమాట. ఎడం వైపు గ్రీన్ కలర్లో ఉంటాయి, ఇవి గెలిచే రంగులండి. మళ్ళీ చూద్దామండి గెలిచే రంగులు. నల్లబొట్ల సేతువ గెలుస్తుందండి, నల్ల కెకిరాయి గెలుస్తుందండి, అబ్రాస్ గెలుస్తుందండి, కాకి మైలా గెలుస్తుందండి, కాకి నెమలు గెలుస్తుందండి, శుద్ధ కాకి గెలుస్తుందండి, కాకి పోలా గెలుస్తుందండి, కాకి పింగళా గెలుస్తుందండి. ఇవన్నీ గెలిచే రంగులు అనమాట. ఇక వీటి మీద ఓడిపోయే రంగులు చూద్దామండి. పింక్ కలర్లో ఉన్నాయి చూడండి కుడివైపు, ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట.
శుద్ధ డ్యాగ్ ఓడిపోతుందండి, కోడి డ్యాగ్ ఓడిపోతుందండి, పండు డ్యాగ్ ఓడిపోతుందండి, కోడి రసంగి ఓడిపోతుందండి, కోడి ఎర్ర నెమలు ఓడిపోతుందండి, ఎర్ర నెమలు ఓడిపోతుందండి, కాకిడాక పర్లా ఓడిపోతుందండి. ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట. ఎప్పుడు కూడా గెలిచే రంగుల్ని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఓడిపోయే రంగులు ఓడిపోయే రంగుల మీద పెట్టుకోవద్దండి, గెలిచే రంగులు గెలిచే రంగుల మీద పెట్టుకోవద్దండి. ఎప్పుడు కూడా నేను చెప్పేవి గెలిచే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్నప్పుడైతేనే నా నేను చెప్పేవన్నీ మీకు ఉపయోగపడతాయి అన్నమాట. మళ్ళీసారి చూద్దామండి. ఓడిపోయే రంగులు శుద్ధ డ్యాగ్ ఓడిపోతుందండి, కోడి డ్యాగ్ ఓడిపోతుందండి, కోడి పండు డ్యాగ్ ఓడిపోతుందండి, కోడి రసంగా ఓడిపోతుందండి, కోడి ఎర్ర నెమలు ఓడిపోతుందండి, ఎర్ర నెమలు ఓడిపోతుందండి, కాకిడాక పర్లా కూడా ఓడిపోతుందండి. ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట. నాలుగవ జాము అండి. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కోడి నెమలండి. నెమలకి మెడలో కానీ రెక్కలో కానీ తోకలో కానీ కోడి చూపు ఉండాలండి, అంటే తెలుపు ఉండాలి. తెలుపున్న నెమల్లో మీకు ముసుగు రంగుకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇక చూపులకు విజయం సాధించే రంగులు వచ్చేసి కోడి నెమలండి, కోడి పింగళ అండి, తెల్ల నెమలండి, పర్లా నెమలండి, కోడి అబ్రాస్ అండి, నెమలి మైలా అండి, నెమలండి. ఇవన్నీ చూపులు విజయం సాధించే రంగులండి. మరోసారి చూద్దామండి. ఎడం వైపు ఉన్నాయి గ్రీన్ కలర్లో కోడి నెమలు గెలుస్తుందండి, కోడి పింగళ గెలుస్తుందండి, తెల్ల నెమలు గెలుస్తుందండి, పర్లా నెమలు గెలుస్తుందండి, కోడి అబ్రాసు గెలుస్తుందండి, నెమల మైలా గెలుస్తుందండి, నెమలు గెలుస్తుందండి. ఇవన్నీ గెలిచే రంగులు, చూపులకు విజయం సాధించే రంగులు అనమాట. మీరు ఎప్పుడైనా సరే గెలిచే రంగులు గెలిచే రంగుల మీద పెట్టుకోవద్దండి. అలాగని ఓడిపోయే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రం పెట్టుకోవద్దండి. ఎప్పుడు కూడా గెలిచే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రం పెట్టుకోవాలండి. నేను ఇలా ఎందుకు చెప్తున్నా అంటే ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకొకటి, గెలిచినా సరే చాలా దెబ్బలతో కోడి పనికి రాకుండా కూడా పోతుందండి. చాలా ఎక్కువ దెబ్బలు తగులుతాయి. ఇక బలం మీద రావటమే తప్ప రంగు మీద అనేది రాదండి. అందుకనే గెలిచే రంగులను ఎప్పుడు కూడా ఓడిపోయే రంగుల మీద మాత్రం పెట్టుకోండి. ఇక వీటి మీద ఓడిపోయే రంగులు వచ్చేసి శుద్ధ కాకండి. శుద్ధ కాకి ఓడిపోతుందండి, శుద్ధ డాగ ఓడిపోతుందండి, కాకి డాగ ఓడిపోతుందండి, పచ్చ కాకి ఓడిపోతుందండి, కాకి డాగ పర్లా ఓడిపోతుందండి, నల్లబొట్ల సేతువ ఓడిపోతుందండి, నల్ల కెక్కిరాయి ఓడిపోతుందండి, పండు డాగ ఓడిపోతుందండి, ఎర్ర కెక్కిరాయి కూడా ఓడిపోతుందండి. ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట. కుడివైపు ఉన్నాయి చూడండి, రెడ్ కలర్లో, పింక్ కలర్లో ఉన్నాయి చూడండి. మరోసారి చూద్దామండి ఓడిపోయే రంగులు. శుద్ధ కాకి ఓడిపోతుందండి, శుద్ధ డాగ ఓడిపోతుందండి, కాకి డాగ ఓడిపోతుందండి, పచ్చ కాకి ఓడిపోతుందండి, కాకి డాగ పర్లా ఓడిపోతుందండి, నల్లబొట్ల సేతువ ఓడిపోతుందండి, నల్ల కెక్కిరాయి ఓడిపోతుందండి, పండు డాగ ఓడిపోతుందండి, ఎర్ర కెక్కిరాయి కూడా ఓడిపోతుందండి. ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట.
ఐదవ జాము అండి. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి డ్యాగ్ అండి. డ్యాగకి ఎటువంటి కోడి చూపు ఉండకూడదండి. ఎటువంటి కోడి చూపు కూడా డ్యాగ్కి ఉండకూడదండి. మెడలో కానీ రెక్కలో కానీ తోకలో కానీ ఎక్కడా కూడా తెలుపు ఉండకూడదండి. కరెక్ట్ డ్యాగ్ని వేసుకోవాలన్నమాట. ఇక చూపులు విజయం సాధించే రంగులు వచ్చేసి శుద్ధ డ్యాగ గెలుస్తుందండి, రసంగి గెలుస్తుందండి, ఎర్ర కిక్కిరాయి గెలుస్తుందండి, సేతువా గెలుస్తుందండి, ఎర్రబొట్ల సేతువా గెలుస్తుందండి, ఎరుపు మించిన సేతువా గెలుస్తుందండి. అంటే వీపు మీద బంగారపు ఛాయ ఉంటుందండి, ఎరుపు ఉంటుందండి, ఆ సేతువాలు కూడా గెలుస్తాయండి. డేగ పొలాలు గెలుస్తాయండి, ఎరుపు ఎక్కువగా ఉన్న డేగ పొలాలు గెలుస్తాయండి. ఎర్ర అబ్రాసు అండి, అబ్రాసులు ఎరుపు ఎక్కువ ఉండాలండి. ఎరుపు ఎక్కువ ఉన్న అబ్రాసులు మీకు గెలుస్తాయండి. మళ్ళీ ఒకసారి చూద్దామండి గెలిచే రంగులు. గెలిచే రంగులు ఎప్పుడు గ్రీన్ కలర్లో ఉంటాయి చూడండి. ఎడం వైపు శుద్ధ డ్యాగ్ గెలుస్తుందండి, రసంగి గెలుస్తుందండి, ఎర్ర కిక్రాయి గెలుస్తుందండి, సేతువా గెలుస్తుందండి, ఎర్రబొట్ల సేతువా గెలుస్తుందండి, బంగారపు ఛాయ్ ఉన్న సేతువా గెలుస్తుందండి, డేగ పోలా గెలుస్తుందండి. ఎరుపు ఎక్కువ ఉన్న డేగ పొలాలు, ఎరుపు ఎక్కువ ఉన్న అబ్రాసులు కూడా గెలుస్తాయండి, డేగ మైలాలు కూడా గెలుస్తాయండి. ఇవన్నీ గెలిచే రంగులు అనమాట. ఓడిపోయే రంగులు చూద్దామండి. వీటి మీద ఓడిపోయే రంగుల్ని నెమలు ఓడిపోతుందండి, శుద్ధ కాకి ఓడిపోతుందండి, కోడి నెమలు ఓడిపోతుందండి, కోడి కాకి ఓడిపోతుందండి, కాకి నెమలు ఓడిపోతుందండి, కోడి కాకి నెమలు కూడా ఓడిపోతుందండి. ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట. మీరు గమనించాలా, ఎప్పుడు కూడా గెలిచే రంగుల్ని ఓడిపోయే రంగుల మీద మాత్రం పెట్టుకోవాలండి. గెలిచే రంగులు గెలిచే రంగుల మీద కానీ ఓడిపోయే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రం పెట్టుకోవద్దండి. మీరు లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మీరు గెలిచినా ఎక్కువగా దెబ్బలు ఉంటాయండి, మీరు అది గమనించుకోవాలి. మళ్ళీసారి చూద్దామండి ఓడిపోయే రంగులు. నెమలు ఓడిపోతుందండి, శుద్ధ కాకి ఓడిపోతుందండి, కోడి నెమలు ఓడిపోతుందండి, కోడి కాకి ఓడిపోతుందండి, కాకి నెమలు ఓడిపోతుందండి, కోడి కాకి నెమలు కూడా ఓడిపోతుందండి.
ఈరోజు మొత్తం కూడా ఉత్తర దిశ నుంచి మాత్రమే వదలండి. ఉత్తర దిశ నుంచి వదిలితే మంచి విజయం అనేది సాధించవచ్చండి. ఉత్తర దిక్కు నుంచి మాత్రమే వదలాలండి.